Krishna Govinda Krishna Krishna Govinda Krishna Mukunda Krishna Krishna Mukunda Krishna Krishna Krishna. వేలగట్టినట్టి వేవేలు చకిలాలు కోలలెత్తుకొని కొట్టే వీడే, కోలలెత్తుకొని కొట్టే వీడే. వేలగట్టినట్టి వేవేలు చకిలాలు కోలలెత్తుకొని కొట్టే వీడే, కోలలెత్తుకొని కొట్టే వీడే. ఒట్టులు జతనము ఓ ఓ చెలులాల రట్టడి కృష్ణుడు రావాడిని. ఒట్టులు జతనము ఓ ఓ చెలులాల రట్టడి కృష్ణుడు రావాడిని. గుట్టుతోనే వచ్చి గోపాలులు తాము చుట్టి వెన్నెలు బాలు జుర్రి విడే. గుట్టుతోనే వచ్చి గోపాలులు తాము చుట్టి వెన్నెలు బాలు జుర్రి విడే. వేలగట్టినట్టి వేవేలు చెక్కిలాలు కోలలెత్తుకొని కొట్టే వీడే, కోలలెత్తుకొని కొట్టే వీడే. దొంతులు జతనము దొడ్డుల సతులాల ఇంతలో కృష్ణుడు ఇదే వచ్చిని. దొంతులు జతనము దొడ్డుల సతులాల ఇంతలో కృష్ణుడు ఇదే వచ్చిని. రంతు చేసుకొని రయమున వీధుల వింతగా నడుకులు వెదకి వీడే. రంతు చేసుకొని రయమున వీధుల వింతగా నడుకులు వెదకి వీడే. వేలగట్టినట్టి వేవేలు చెక్కిలాలు కోలలెత్తుకొని కొట్టే వీడే, కోలలెత్తుకొని కొట్టే వీడే. వాడలు చేతనము వల్ల వాంగనలాల వేడుక కృష్ణుడు వెలసిని. వాడలు చేతనము వల్ల వాంగనలాల వేడుక కృష్ణుడు వెలసిని. ఈడనే శ్రీ వెంకటేశుడల మేల్మంగ గుడిని తముద్దు గునిసి వీడే. ఈడనే శ్రీ వెంకటేశుడల మేల్మంగ గుడిని తముద్దు గునిసి వీడే. వేల కట్టినట్టి వేవేలు చెక్కిలాలు కోలలెత్తుకొని కొట్టే వీడే, కోలలెత్తుకొని కొట్టే వీడే. వేలగట్టినట్టి వేవేలు చెక్కిలాలు కోలలెత్తుకొని కొట్టే వీడే, కోలలెత్తుకొని కొట్టే వీడే, కోలలెత్తుకొని కొట్టే వీడే.